ముఖ్యమంత్రి గారిని, మా నాయకుడు Chandrababu Naidu గారిని నేను మామూలుగా కలిసేదానికి వచ్చాను. ఏదైనా ఇష్యూస్ ఉంటే కూడా కొన్ని ఆయనతో చెప్పడం జరిగింది. ప్రత్యేకంగా ఏమి లేదు ఈరోజు ఉన్నటువంటి మీరు ఎందుకంటే ప్రత్యేకంగా ఈరోజు ఏదో స్పెషల్గా ఉన్నట్టు మీరు ఫీల్ అవుతూ ఉన్నారు. నేను మామూలుగా కొన్ని ఇష్యూస్ ఉంటే ఆయన దృష్టికి తీసుకురావడం జరిగింది.
అంటే మొన్న మహానాడు జరుగుతున్నప్పుడు కూడా కార్యకర్తల సమావేశం పెట్టారు కదా, ఆ తర్వాత మీరు ఇక్కడికి రావడం అందుకనే కొద్దిగా ఇంపార్టెన్స్ అనేది.
సార్, ఆ ఇష్యూస్
మహానాడు పెట్టినప్పుడు కూడా నిన్నటువంటి పరిస్థితులు కానీ ఆ రోజు రాలేదు, వాస్తవమే. జిల్లా మహానాడుకు కానీ ఈ మహానాడుకు రాలేదు. నేనేం పార్టీ మీద వ్యతిరేకంతో, Chandrababu Naidu గారి మీద వ్యతిరేకంతో కాదు. నేను అక్కడ పెట్టినటువంటి మీటింగ్ కూడా, మహానాడు మీటింగ్ కూడా ఎన్టీఆర్ గారి జయంతి 35 సంవత్సరాల నుంచి మేము మా కుటుంబ సభ్యులం మేము కానీ నాయకులు కార్యకర్తలు కానీ ప్రతి సంవత్సరం జరిపే కార్యక్రమాన్ని ఆ రోజు కొంత రాలేకపోయినటువంటి మాట వాస్తవమే. ఆ కార్యక్రమాన్ని ఎన్టీఆర్ గారి జయంతిని మిస్ కాకూడదు, మా కుటుంబంతో ఉన్న అనుబంధం కానీ ఆ రోజు అక్కడ సమావేశం ఏర్పాటు చేసి ఆ జయంతి కార్యక్రమాన్ని అక్కడ జరుపుకోవడం జరిగింది.
అంటే పార్టీ మీ వర్గీయులను ఎమ్మెల్యే మంత్రి Adinarayana Reddy ఇబ్బంది పెట్టడము, తర్వాత అక్కడ మీ వర్గీయులకు పనులు జరగకపోవడం అనేది కొంచెం భావిస్తుంది.
ఈ కొన్ని జనరల్గా ఇలాంటివి జరిగినప్పుడు కొన్ని సమస్యలు ఉంటాయి, అవి ఆయన దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది, Chandrababu Naidu గారి దృష్టికి కూడా.
అసలు ఎలా ఉంది సార్ ఆయన Adinarayana Reddy గారి తీరు, వ్యవహారం?
చూస్తా నిదానంగా అంతకంటే.